One minute, one minute,
మాలల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ ప్రెస్ మీట్కి వచ్చిన అధిరథ మహారథులకు అలాగే మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ చిన్నగా రెండు నిమిషాలు ముగిస్తాను.
one minute, one minute రెండు మేము మద్దతు అని చెప్పి అంతే.
one minute అన్నారు మా పెద్దలు. అయితే ఒకటే చెప్పదలుచుకున్నా నేను, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీ కుట్రలు పసిగట్టలేనంత దీని వ్యవస్థలో మాల సమాజం లేదు. మీ గురువు గారైన వెంకయ్య నాయుడు అలాగే చంద్రబాబు నాయుడు మీద జరిగిన కుట్రకు నీవు ఎప్పుడు బదులు తీసుకుందామా, దళితులను ఎప్పుడు విచ్ఛిన్నం చేద్దామా అని చెప్పి గోతికాడి నక్కలాగా కాచుకొని కూర్చున్న నీకు బీజేపీ ప్రభుత్వం సుప్రీంకోర్టు ద్వారా నీకు ఒక అవకాశాన్ని కల్పించింది. ఆ అవకాశాన్ని నువ్వు తీసుకొని అక్కడ తీర్పు కూడా కంప్లీట్ కాక ముందే నువ్వు ఇక్కడ అసెంబ్లీలో ప్రకటన చేయడం జరిగింది. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా కూర్చున్నా నీవు తీర్పు రాకముందే చెప్పి మాలల గొంతు కోసినావు. ఒక విషయం గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి గారు, మాలలు మల్ల యోధులు, ఒకప్పటి రాజ్యాన్ని కాపాడిన మాలల మీద నీవు ఈరోజు కుట్ర పన్నుతున్నావు. వాళ్ళు తలుచుకుంటే మీ ప్రభుత్వాన్ని దించడం పెద్ద పని కాదు. రాజ్యాలని ఒంటి చేత్తో మా కాపాడిన మాలలు ఈరోజు మాలను కాపాడుకునే పరిస్థితిలో ఏం లేరు. కాకపోతే ఒకసారి చెప్పు చూద్దామనే ధోరణిలో మీకు మా విన్నపం తెలియజేస్తున్నాం. వినకపోతే మా మల్ల యోధుల యొక్క ప్రతాపం కూడా చూపించాల్సి వస్తుంది. దానికి నువ్వు బలిగాక తప్పదని చెప్పి ముగిస్తున్నాను. జై భీమ్, జై మాల.